విద్యార్థులు 12 మంది, ఉపాధ్యాయులు ఏడుగురు. వరంగల్ జిల్లా సంగెం మండలం తిమ్మాపూర్ ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పరిస్థితి ఇది. ఇందులో 9వ తరగతిలో ఆరుగురు, 7లో ముగ్గురు, 6లో ముగ్గురు ఉన్నారు. 8, 9 తరగతుల్లో అసలు పిల్లలే లేరు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా విద్యనభ్యసించే వారి శాతం రోజు రోజుకు పడిపోతుంది. జూన్, జూలై మాసాల్లో బడిబాట కార్యక్రమం నిర్వహించినా విద్యార్థుల శాతం పెరగలేదని టీచర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల్ని ఈ బడికి రప్పించేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేదని వారు తెలిపారు.
శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు, భరతమాతకు మా అభినందన చందనాలివే.
లోపల స్ట్రెంత్ కొద్దిగా తక్కువ ఉండడం బాధాకరమైనటువంటి విషయము. దీని కోసము మేము గత జూన్ మాసంలోనే బడిబాట కార్యక్రమం నిర్వహించాము. అప్పుడు పేరెంట్స్ మరియు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారి సహాయ సహకారాలతో మా పాఠశాల లోపల వచ్చే సంవత్సరము విద్యార్థిని విద్యార్థులను పెంచడానికి ఆమె కృషి చేస్తానని మాట ఇచ్చింది. మేము కూడా మా శాయశక్తులా కృషి చేస్తున్నాము. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో నివసించే తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో సమకూర్చినటువంటి అన్ని సౌకర్యాలు వినియోగించుకోవాలి.
జూన్లో జరిగినటువంటి బడిబాట కార్యక్రమంలోనైతేనేమి, తర్వాతనైతేనేమి మేము విద్యార్థుల తల్లిదండ్రులను కలవడం జరిగింది. వారి వారి పిల్లల్ని మన స్థానిక పాఠశాలలో చేర్పించమని. కాకపోతే వాళ్ళు మోడల్ స్కూల్ వైపుకి, తర్వాత కేజీబీవీ వైపుకి మొగ్గు చూపడం, దాంతో మనకి ఇక్కడ ఎన్రోల్మెంట్ సరిగా కాకపోవడం అనేది జరిగినటువంటి వాస్తవమైన విషయం. మేము నాణ్యమైన విద్య అందించడానికి ఇక్కడ అన్ని సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నప్పటికీ వారు వినియోగించుకునే స్థితిలో లేరని మేము భావిస్తున్నాము.